శ్రీకృష్ణ పరబ్రహ్మణే అని చెప్పిన శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా సూక్తుల్లో భాగంగా ఇవాళ తృతీయాధ్యాయంలో ముప్పై రెండో శ్లోకం చెప్తామండి. ఏ త్వేతదభ్య అభ్యసూయంతో నాను తిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్థాన్ విద్ధి నష్టానచేతసః. ఇదండి ఇందా చెప్పాడు కదండి, యుద్ధం ఎలా చేయాలో చెప్పాడు గతంలో. ఎలా చెప్పాడు? సంసారంలో నిరాశ నిర్మమో భూత్వ, ఆశ ఉండకూడదు, మోహం ఉండకూడదు, మమకారం ఉండకూడదండి. మమకారం ఉండకూడదు, ఆశ ఉండకూడదు, ఈ రెండు వదిలేసి చేయమన్నాడండి. అదే మమకారం అహంకారం అంటారండి. మమ అంటే నేను, మమకారం, అహం అంటే నేను. ఈ రెండు వదిలేసి కనుక మనం ప్రవర్తించగలిగితే అంతకంటే గొప్పదేం లేదయా. అలా ఎవరైతే వర్తిస్తారో వాళ్ళ నా మతం మే మతం అన్నాడు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఇక్కడేం చెబుతున్నాడంటే అలా కాకుండా ఏమంటే కొంతమంది ఏం చేస్తారంటే అభ్యసూయంతో నా అనుతిష్టంతి మే మతం. కొంతమంది ఏం చేస్తారు, దైవారాధన చేస్తుంటారండి. ఆ పని అవ్వలేదు, పని అవ్వలేదంటే ఇప్పుడు ఇవాళ పూజ చేస్తే వాడికి పని అవ్వటం కాదు, గత జన్మలో ఉన్న ప్రారంధం బట్టి వాడికి పని అవ్వలే. కొంతమంది అంటారయ్యా నేను రోజు పూజ చేస్తుంటానండి, నాకేంటంటే ఇలా నష్టం వచ్చిందంటే అది ఈ నష్టం గతంలోది, ఇప్పుడు చేసిన ఫలితం కొంతలో వస్తుంది, నీకు ఇబ్బంది ఉండదు, దానివల్ల ఈ చేసే పూజ మానేయకూడదండి. ఇప్పుడు ఈయన కూడా అదే చెబుతున్నాడు, ముప్పై రెండో శ్లోకంలో చెబుతున్నాడు. ఏమంటే తే ఏ త్వే తదభ్యసూయంత నాను తిష్టంతి మే మతం. కొంతమంది నన్ను ధిక్కారం చేస్తూ, నన్ను తిరస్కారం చేస్తూ, ఈ నన్ను అను అంటే నన్ను అంటే ఈ భగవద్గీతను ఈ భగవద్గీతను అనుసరించకుండా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళు ఎటువంటి వాళ్ళు అన్నట్లయితే ఆయన చెప్పేది ఏంటంటేనండి, సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన్ అచేతసహ. అటువంటి వాళ్ళని కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడంటేనండి, వాళ్ళు భ్రష్టులైపోతారు. నష్టానచేతసహ అంటే ఏంటనమాట, ఇహపరాలు రెండింటి కూడా భ్రష్టులైపోతారు, మోహంలో పడిపోతారు, చివరికి వాళ్ళు ఏంటంటే కష్ట నష్టాల పాలవుతారు. కాబట్టి మనం అహంకార మమకారాలు వదిలేయాలి అనేటువంటిది ఈ ముప్పై రెండో శ్లోకంలో కూడా ఆయన వివరించడం జరిగిందండి. అయ్యా మరి వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే త్వేతద్ అభ్యసూయంత అంటే తిరస్కారంతో భగవంతుని ధిక్కరించడం. దీనికి మనం ఉదాహరణ చెప్పుకోవాలంటే హిరణ్యకశిపుడు, శిశుపాలుడు మొదలైన వాళ్ళండి. డైరెక్ట్గా శిశుపాలుడు శ్రీకృష్ణుడు దూషించాడండి.
చివరికి ఆయన చక్రాయుధ, అలాగే హిరణ్యకశిపుడు కూడా అంతే, నరసింహావతారంలో ఆయన గోళతో సంహరించడం జరిగింది. అందువలన భగవద్ధిక్కారం అనేది మంచిది కాదు అని మనకు భగవద్గీత తెలియచేస్తున్నది. కాబట్టి భగవద్గీత యందు నమ్మకం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే భగవంతుని యొక్క సూచనని మనం అనుసరించాలి అని చెప్పి మనవి చేస్తూ స్వస్తి.